నమస్కారం, iV34 news కి స్వాగతం. వెంకటాపురం అడవుల్లో పులి సంచారం, భయాందోళనకు గురవుతున్న ప్రజలు. iV34 news Venkatapuram ప్రతినిధి. వెంకటాపురం మండలంలో రాత్రి మొర్రవానిగూడెం గ్రామ సమీపంలో రాత్రి 7 గంటల సమయంలో కొంతమందికి పులి కనిపించింది. అడవిలో ఉన్న గ్రామాలు ముత్తారం, సీతారాంపురం, తిప్పాపురం, ఆలుబాక, బోధాపురం ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. వెంకటాపురం మండల పరిధిలోని బోధాపురం, ఆలుబాక, పెంకపాడు, తిప్పాపురం, సీతారాంపురం, రామచంద్రపురం గ్రామ శివారులో పెద్ద పులి సంచరించినట్టుగా అటవీ అధికారులు గురువారం తెలిపారు.
బోధాపురం గ్రామం, వెంకటాపురం మండలం, ములుగు జిల్లా. మేము గత 10 సంవత్సరాలు, 10-15 సంవత్సరాల నుండి గడ్డ మీద వ్యవసాయం చేస్తాను. ఎప్పుడు కూడా ఏ అలజడి కూడా ఆపలేదు లేదు. ఇప్పుడు ఇవాళ నైటు పులి పూజ రావడం జరిగింది 9 గంటలకు. నేను నైట్ ఇక్కడే అన్నం తిని ఇక్కడే లైట్ పెట్టుకొని ఉన్నా. లైట్ ఏంది కొంచెం శబ్దం లాగా వినపడేటప్పటికి, అరిచేటప్పటికి అటు లైట్ వేస్తే పులి దాన్ని చూడడం జరిగింది. దాన్ని చూసి లైట్ ఆర్పుకున్నాను నేను. ఆర్పుకుంటే ఈ పుచ్చ తోటల నుండి ఇట్లా పడి అటు వెళ్ళింది. మళ్ళీ అటు ఎంత దూరం వెళ్ళింది అనేది మాకు తెలియదు. దానికి కొంచెం భయంగా ఉంది.